ఒక న్యూస్ మన ఎడిటర్ని కొల్లకొండ లక్ష్మణ్ సిఇఓని. ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇలానే మా యొక్క ఛానల్ని ఆదరించి ముందుకు తీసుకెళ్లాలని నేను ఒకరిని కోరుతా ఉన్నాను. మీరు ఇచ్చే సపోర్టుతో మరింత ముందుకెళ్ళేసి ప్రజా సమస్యలపై ప్రతి వీడియోని మీ ముందుకు తీసుకొస్తూనే ఉన్నాను. మాకు పర్సనల్గా కూడా వాట్సాప్లో వీడియోలు అనేది పంపిస్తూ ఉన్నారు. వాటిపై కూడా మేము ప్రతి విషయాన్ని ముందుకు తీసుకెళ్ళి, ఇప్పుడు టాపిక్ ఏంటంటే ఎలక్షన్ నడుస్తూ ఉంది. మున్సిపల్ ఎలక్షన్లో చాలా డబ్బు అనేది ఖర్చు చేస్తూ ఉన్నారు. సర్పంచ్ ఎలక్షన్లో కొందరు డబ్బు పంచి ఓటు వేయనందుకు దేవుని విగ్రహాన్ని ఫోటోని తీసుకెళ్ళి మరి నాకు నువ్వు ఓటు వేసావా అని చెప్పేసి ఆ దేవుడిపై ఒట్టు వేయించుకొని వేయని వారిని డబ్బులు రిటర్న్ ఇవ్వమని చెప్పేసి అడిగారు. ఇది సోషల్ మీడియాలో చాలా వైరల్ అయిపోయింది. కానీ ఇప్పుడు టాపిక్ ఏంటిదంటే, మీరు ఆ వ్యక్తి ఇప్పుడు ఎవరైనా సరే డబ్బులు పంచితే మీరు వాళ్ళ యొక్క వీడియోని తీసి దగ్గర పెట్టుకోండి. దగ్గర పెట్టుకొని వాళ్ళ వీడియో చూపెట్టండి. ఆ డబ్బులన్నీ మీరే తీసుకోండి. ఆ డబ్బులు మీరు తీసుకోవడం వల్ల వాళ్ళు డబ్బులు అనేది పంచరు. మీరు ఆ వీడియో తీసుకున్న తర్వాత లేదు ఆ వీడియో తీసుకొని వాళ్ళని బ్లాక్మెయిల్ చేయండి, మేము అధికారులకు పంపిస్తాము, ఒక నా న్యూస్ వెళ్ళినట్టు రిపోర్టర్స్కి ఇస్తాము అని చెప్పండి. మీరు అలాంటి వీడియోస్ ఉంటే మా యొక్క IVMR news channel WhatsApp number 8185045663కి మీ యొక్క వీడియోని పంపించండి. మీరు పంపించడం వల్ల మీ పేరు అనేది బయటకు రాదు. మేము ఖచ్చితంగా వాళ్ళని నామినేషన్ రద్దు చేపిస్తాము. వాళ్ళ ఎలక్షన్లో పోటీ చేయకుండా కూడా చేస్తాము. వాళ్ళపైన కూడా కేసులు అధికారులతోటి ఒక చేపిస్తాం. అంటే ఇదే మంచి ఛాన్స్ అనుకోండి. మీరుగా డబ్బులు ఎవరైనా సరే పంచితే ఖచ్చితంగా డబ్బులు అనేవి మీరే రికవర్ చేసుకోండి, ఎవరికి ఇవ్వకండి. మీరే మీ చుట్టుపక్కల మీ ఇళ్ళల్లోనో ఎవరో ఎవరో డబ్బులు పంచుతూ ఉంటారు. అది బ్లాక్ మనీ, ఎవరు అడగ, దానికి లెక్కలు చూపెట్టారు. ఒకరు చెప్తే ఎలా ఉంటుంది, వాళ్ళపైన కేసు అవుతుంది. అలాంటప్పుడు మంచి ఛాన్స్. మీరు 500, 1000, 2000కు కోసం ఓటు అవసరం లేదు. ఆ డబ్బులన్నీ తీసేసుకోండి మీరే. ఆ డబ్బులన్నీ తీసుకోండి, మంచిగా హ్యాపీగా ఉండండి. లేదు మాకు అద్దులే, మేము వాళ్ళపైన కంప్లీట్ చేయాలి అని అనుకుంటే మా యొక్క IVMR news channel వాట్సాప్కు మా యొక్క ఫోన్ నెంబర్ 8185045663కి మీ యొక్క ఆ యొక్క వీడియో తీసింది. ఆ వీడియోలో మీరు ఒక స్పష్టంగా ఎవరు పంపించారు, ఏంది, వాళ్ళ పేరేంది, వాళ్ళ పార్టీ పేరేంది అందులో రావాలి ఖచ్చితంగా. ఎందుకంటే చిన్న విషయాన్ని కూడా వాళ్ళు తప్పించుకోపోతారు, మేము కాదు అని చెప్పేసి. అలా ఎవరైనా సరే డబ్బులు పంచితే ఆ డబ్బులు అనేది మీరే రికవర్ చేసుకోండి. ఆ డబ్బంతా మీదే, అదంతా ప్రజాధనము. మళ్ళీ మీకు ఇచ్చి మళ్ళీ ఒక వారు ఒక మళ్ళీ రిటర్న్గా మీ దగ్గర నుంచే తీసుకుంటారు. వాళ్ళు ఇంత డబ్బు ఖర్చు పెడుతున్నారంటే అర్థం చేసుకోండి. ఇప్పుడు డబ్బులు లేని వాళ్ళు ఉంటారు, ఇండిపెండెంట్గా కూడా కొంతమంది పోటీ చేశారు, వాళ్ళకు కూడా అవకాశాలు ఇవ్వండి. ఒక మంచి ప్రజాప్రతినిధి నాయకుడిని ఎన్నుకోవాలని మా యొక్క ఐవీఎంఆర్ న్యూస్ ఛానల్. డబ్బులు పంచితే ఆ డబ్బులన్నీ తీసుకోమంటున్నాను, డబ్బులు పంచినా డబ్బులన్నీ తీసుకోమంటున్నాను. ఎవరైనా మందు పంచినా ఏమి ఇచ్చినా కానీ ఇంకా కావాలని చెప్పేసి వీడియో తీసుకోండి, వీడియో తీసుకొని మాకు ఈ మందు సరిపోదు ఇంకా కావాలని చెప్పానండి. ఆ విధంగా వాళ్ళని ఇంకా డబ్బు అనేది ఒక ఖర్చు మందు అనేది పంచారు అనుకో, మందు కానీ మటన్ కానీ చికెన్ కానీ అది సరిపోదు అని చెప్పేసి వీడియో తీసుకోండి, వీడియో తీసుకొని ఇంకా అడగండి, వాళ్ళని ఇస్తారు. ఎందుకంటే మీ యొక్క ఓటు కావాలి వాళ్ళకు, మీ యొక్క ఓటు దీనికోసం ఏదైనా చేస్తారు వాళ్ళు. అందుకే ప్రతి ఒక్కరూ బ్లాక్మెయిల్ చేయండి, ఇదే మంచి ఛాన్స్ ఇక మీకు. తీసుకునేది ఇంకా కొంచెం పెద్ద మొత్తాల్లో వాళ్ళని బ్లాక్మెయిల్ చేయండి, పెద్ద మొత్తాన బ్లాక్మెయిల్ చేసి మీరు ఆ విధంగా కొంచెమన్నా మీకు ఉపయోగపడుతుంది. ఎవరైనా కానీ డబ్బులు పంచేటప్పుడు పంచుతూనే ఉంటారు, అది ప్రతి ఎలక్షన్లో నడుస్తూనే ఉంటుంది. కానీ ఈసారి మాత్రం 2026 ఎలక్షన్ మాత్రం మా యొక్క ఐవీఎంఆర్ న్యూస్ ఛానల్ టీం వారికి ప్రతి ఒక్కరు చెప్పాను, ఎంతమంది అయితే అంతమంది వీడియో కవర్ చేయమని చెప్పాను. మేము మాత్రం ప్రతి జాగాలకు వెళ్ళలేకపోతాము. ప్రతి ఒక్క జిల్లాలో ఎక్కడ జిల్లాలో ఏది జరిగినా మా యొక్క ఐవీఎంఆర్ న్యూస్ ఛానల్కు ఖచ్చితంగా అలాంటి డబ్బులు పంచే ప్రోగ్రామ్స్ ఉంటే వీడియోలు తీయండి. తర్వాత వాళ్ళపైన చట్టపరమైన యాక్షన్ తీసుకోబడుతుంది, అధికారులకు మేము కంప్లైంట్ ఇవ్వడం కూడా జరుగుతుంది. మళ్ళీసారి మా యొక్క IVMR news channel WhatsApp number 8185045663 ఈ యొక్క నెంబర్కు మీరు ఎవరైనా డబ్బులు పంచితే ఆ వీడియోని వాళ్ళ పేరు, పార్టీ పేరు మెన్షన్ అయ్యేటట్టు తీసి పంపించండి. పంపించడం వల్ల వాళ్ళు డబ్బులు అనేది పంచరు. పంచకపోతే మీరే ఒక మంచి నాయకునికి ఓటేస్తారు, మంచి నాయకుడు వస్తాడు, ఒక ప్రజల కోసం సేవ చేసే వ్యక్తి వస్తాడు. అలాంటి నాయకుడిని ఎంచుకోవాలని మా యొక్క ఐవీఎంఆర్ న్యూస్ ఛానల్ టీం తరపు నుంచి, మా యొక్క ఛానల్ నుంచి అందరినీ కోరుతున్నాము. డబ్బులు ఇస్తేనే ఓటేస్తాము అని అంటారు కదా, డబ్బులు ఇస్తేనే ఓటేస్తారు, వేయండి. డబ్బులు తీసుకుంటే వాళ్ళు పంచే డబ్బులనే మొత్తానికే తీసుకోండి, మీరు ఆ డబ్బులు మొత్తం తీసుకోండి, వాళ్ళని బ్లాక్మెయిల్ చేయండి. వాళ్ళు మీకు ఖచ్చితంగా వాళ్ళు ఒక బెండ్ అవుతారు, మాకెందుకులే వచ్చింది, మా పరువు పోతుంది అని చెప్పేసి ఆ డబ్బులు వదిలేసిపోతారు. ఆ డబ్బులను ఎవరు అడగరు, అంత బ్లాక్ మనీ.
ఇప్పుడు ఈ ఎలక్షన్ మూమెంట్లో ఎవరు కూడా ఎక్కువ డబ్బుని ఒకని క్యారీ ఎవరు కూడా కార్లలో ఎక్కడ కూడా బస్సులల్లో కూడా ఎవరు డబ్బులు అనేది తీసుకోపోకపోవడమే మంచిది. ఎందుకంటే దానికి లెక్కలు చెప్పాల్సింది ఉంటుంది కాబట్టి ఎలక్షన్ అయిపోయే వరకు మామూలు వ్యక్తులు ఎవరైనా డబ్బులని బస్సులో కానీ కార్లలో కానీ తీసుకుపోకపోవడమే మంచిది. మీరు ఆలోచించండి, ఆలోచన చెయ్యండి. డబ్బులు పంచితే ఆ డబ్బులని రికవర్ చేసుకోండి. వీడియో రూపంలో వాళ్ళని బ్లాక్మెయిల్ చేసుకోండి, మందు పంచిన బ్లాక్మెయిల్ చేసుకోండి, వాళ్ళ డబ్బులు అనేది ఖర్చు చేపించుకోండి. మంచి నాయకునికి ఓటేయండి. మీ యొక్క ప్రజలకు సేవ చేసే, మీకు అందుబాటులో ఉండి పిలిస్తే వచ్చే ఒక నాయకుడిని, పార్టీతోటి అవసరం లేదు, మంచి నాయకుడు మీకు అందుబాటులో ఉండి మంచి నాయకుడు సేవ చేసే నాయకుడిని ఎంచుకోండి. ఊహించడం. ఇంతటితో ఈ యొక్క లైవ్ ప్రోగ్రాన్ని ఒక ముగిస్తున్నాము. మా యొక్క సబ్స్క్రైబర్స్ అందరికీ హృదయపూర్వక ఒక నమస్కారాలు.